ఏఎం న్యూస్కి స్వాగతం. రామసముద్రం మండలంలోని గుంతలపేట వద్ద నిన్న జరిగిన అగ్ని ప్రమాద సంఘటనకు సంబంధించి బాధిత రైతు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు సిఐ సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా సిఐ సత్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ, గ్రామానికి చెందిన భరత్ రెడ్డి, ప్రదీప్ రెడ్డిల వ్యవసాయ పొలంలో గుర్తు తెలియని వ్యక్తులు షెడ్డుకు నిప్పు పెట్టడంతో షెడ్డులో ఉన్న వ్యవసాయ పనిముట్లు, ద్విచక్ర వాహనం, టమాటో తోటకు వాడే కట్టెలు పూర్తిగా దగ్ధమయ్యాయని, రాబడిన సమాచారం మేరకు హుటాహుటిన సంఘటనా స్థలానికి తమ సిబ్బంది మరియు టెక్నికల్ టీం, ఫైర్ సిబ్బందితో వెళ్లి ఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేస్తున్నామని, త్వరలోనే ఘటనకు కారణమైన నిందితులను అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిఐ సత్యనారాయణ తెలిపారు.
బాలాజీ ఏడు బాలాజీ అన్న ఎవరు? లో అప్పకంత అనుకొని వెళ్ళిపోతుందో అట్లే అప్పకి వెళ్ళిపోతుంది. అప్ప కార్పల్ బెస్ట్.
ఇరవై ఆరు మూడు ఇరవై ఐదో తేదీ సాయంత్రం సుమారు నాలుగు ముప్పై గంటల సమయంలో రామసముద్రం మండలంలో ప్రదీప్ రెడ్డి, భరత్ రెడ్డి సంబంధించినటువంటి వ్యవసాయ భూముల్లో వాళ్ళకు ఉన్నటువంటి వ్యవసాయ పనిముట్లు, వ్యవసాయం సంబంధించినటువంటి వస్తువులు మరియు టమాటో తో టమాటో తోటకు సంబంధపడినటువంటి కట్టెల్ని ఎవరో అనుమానాస్పద వ్యక్తులు అంటించారని చెప్పేసి మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు వెంటనే మా సిబ్బంది మేము వెళ్ళడం జరిగింది. అక్కడ కాలిన మాట వాస్తవం. ఆ టైంలో మళ్ళీ ఫైర్ సర్వీసు వెహికల్ కూడా వచ్చి అని ఆపడం జరిగింది. అది రోడ్డుకి సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల మీటర్ల దూరంలో వ్యవసాయ భూముల్లో జరిగిన కారణంగా అక్కడ ఐ విట్నెస్లు కానీ డైరెక్ట్ ఎవిడెన్స్ కానీ ఏమీ లేదు. నిన్నటి దినం అతి ముఖ్యంగా పుంగనూరు జాతర శుభ సందర్భంగా అందరూ దగ్గరలో ఉన్నటువంటి పుంగనూరు అమ్మవారి జాతరకు వెళ్ళిపోవటంగా వెళ్ళిపోయిన కారణంగా అది కావాలని ఎవరైనా కొందరు వ్యక్తులు చేశారా, అది ప్రమాదకరంగా జరిగిందా అనేది మా దర్యాప్తులో ఉంది. ఈవేళ టెక్నికల్ టీం తీసుకొచ్చి అంతా మళ్ళా ఫైర్ సర్వీస్ ఆఫీస్తో పాటు క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. దీన్ని సమగ్రమైన దర్యాప్తు చేస్తున్నాం. రాత్రి ప్రదీప్ రెడ్డి గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ కాలిపోయినటువంటి దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు దర్యాప్తులను తొందరలో ఈ కేసును ఛేదించి ముద్దాయిల్ని, నిజమైనటువంటి ముద్దాయిని పట్టుకుని మీ చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.